ఎవరో నీ బేబీ పార్ట్ 62. ఎలా వెళ్తాను నీవి, వీడు ఇంతలా ఏడుస్తుంటే అని కోప్పడతాడు. బాబు విషయంలో వీడు ఓవర్ రియాక్ట్ అవుతున్నాడమ్మా, వదిలే అని సురేష్ ఓదారుస్తాడు నివ్యాని. అది కాదన్నయ్య, మరీ ఇంతలా అయితే ఎలా? ఆఫీస్కి లేట్ అయితే వాళ్ళ బాస్ ఊరుకోవాలిగా. సరే నువ్వు ప్రశాంతంగా ఉండు, నేను మాట్లాడతాను అన్నాడు. వద్దు, మళ్ళీ మిమ్మల్ని కూడా తిడతాడు అంది. అది కాదు నివి, ఒకసారి మాట్లాడతా. వద్దు సురేష్ బ్రో, వదిలేయండి, తర్వాత నెమ్మదిగా అర్థమయ్యేలా చెప్దామంటుంది. సరే అమ్మా నీ ఇష్టమని సురేష్ సైలెంట్ అవుతాడు. బాబు ఏడుపు ఆపే వరకు ఉండి వాడు ఏడుపు ఆపాక నివ్యాకి ఇచ్చి జాగ్రత్తగా హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని చెప్పి వెళ్ళలేక వెళ్ళలేక ఆఫీస్కి వెళ్తాడు. నితీష్ వెళ్ళగానే బాబుని సురేష్ ఎత్తుకొని నివ్యాని ఫ్రెష్ అయి రమ్మంటాడు. అలానే అన్నయ్య జాగ్రత్త, వాడు ఏడిస్తే పాలు పట్టండి అని చెప్పి బాటిల్ ఇచ్చి వెళ్తుంది. ఇద్దరి ఆలోచనలు నితీష్ మీదనే, బాబు గురించి ఓవర్గా రియాక్ట్ అవుతున్నాడని. నివ్యా ఫ్రెష్ అయి రాగానే వెళ్దామా అంటాడు. హా నేను రెడీ పదండి అంది. ఇద్దరు హాస్పిటల్కి చేరుకుంటారు. సురేష్ బైక్ పార్క్ చేసి వస్తా అని చెప్తుంటే మొబైల్ రింగ్ అవుతుంది. లిఫ్ట్ చేసి చెప్పు నేత్ర అంటాడు. అర్జెంట్ వర్క్ ప్లీజ్ ఒకసారి హోటల్కి రా అని కాల్ చేసింది. నేను నివ్యాని హాస్పిటల్కి తీసుకుని వచ్చా, ఒక 1 అవర్లో తనని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తానని చెప్తాడు. సరే దాన్ని జాగ్రత్తగా ఇంటి దగ్గర దింపేసిరా అని కాల్ కట్ చేస్తుంది నేత్ర. నివ్య నువ్వు లోపలికి వెళ్ళు, నేను బైక్ పార్క్ చేసి వస్తా అంటాడు. కాల్ చేసింది ఎవరన్నయ్యా అంది నివ్య. నేత్ర కాల్ చేసింది అర్జెంట్ వర్క్ రా అని. మరి వెళ్ళు, ఎలాగో హాస్పిటల్లో దింపావుగా. ఏంటమ్మా ఇంకోసారి అని అను ఆ మాట, నిన్ను ఇలా మధ్యలో వదిలి వెళ్ళా అని నా ఫ్రెండ్కి తెలిస్తే నా పని అవుట్ అంటాడు. చంపేసి ఈ హాస్పిటల్లోనే పోస్ట్ మార్టం చేస్తాడు. నువ్వు మరీ ఏం కాదులే అన్నయ్య, వెళ్ళు, ఏం పను నేను కాల్ చేస్తాను అంది. ఇక్కడ బాబుకి చూపించడం అవ్వగానే నువ్వెప్పుడు కాల్ చేసినా వచ్చేస్తా, కాల్ చేయడం మర్చిపోకు. సరే బ్రో కన్ఫామ్గా చేస్తాను చెప్పి లోపలికి వెళ్తుంది నివ్య. నిఖిల్ టిఫిన్ చేసి ఆఫీస్కి రెడీ అవుతుంటే నిఖిల్ గారు వెళ్ళేటప్పుడు డాక్టర్ దగ్గర రిపోర్ట్స్ తీసుకుని వెళ్ళండి అని నిక్కీ అంటుంది. సరే అని నిఖిల్ అంటుంటే ఎందుకు ఈ వేషాలు, పిల్లలు పుట్టరు అని తెలిసాక కూడా హాస్పిటల్స్ చుట్టూ తిరిగి డబ్బులు వేస్ట్ చేయడం అంటాడు ప్రకాష్. పిల్లలు పుట్టక నిక్కీ నిఖిల్ ఇప్పటికే బాధలో ఉంటే ఓదార్చాల్సింది పోయి ఇంకా మాటలు అంటుంటే నిఖిల్కి కోపం పీక్స్కి వెళ్తుంది. ప్రకాష్ చేయి పట్టుకుని ఫాస్ట్గా గదిలోకి తీసుకువెళ్తాడు నిఖిల్. నిఖిల్ కోపాన్ని చూసి భయంగా నిక్కీ కూడా వెనకనే వెళ్తుంది. నిఖిల్ ఏం చేస్తున్నారు మీరు? మావయ్య బాధలో ఏదో అన్నారు, దానికి ఎందుకు రూమ్లోకి తీసుకువెళ్లారు అని అడుగుతుంది. నిఖిల్ డోర్ వేసి ప్రకాష్ని గదిలోకి తీసుకుని వస్తాడు. డాడ్ మీకు ఎందుకు అంత కోపం డాడ్? నిక్కీని ఒక్క క్షణం కూడా ఏదో ఒకటి అనకుండా ఉండలేరా? ఇప్పటికే తను పిల్లలు లేరని చాలా బాధపడుతుంటే మీరు ఇంకా తనని మాటలతో ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకు మీకు నిక్కీ అంటే నచ్చదు అని అడుగుతాడు. నీకు తెలియదా అంటాడు కోపంగా ప్రకాష్.
నిఖిల్ గతం తాలూకు జ్ఞాపకాల్లోకి వెళ్తాడు. ఫస్ట్ టైం నిఖిల్ నిక్కీని చూడగానే ఆమెతో ప్రేమలో పడిపోతాడు. ఆ విషయాన్ని ఇంటికి వచ్చి అమ్మా నాన్నతో పంచుకుంటాడు. ఇద్దరు నిఖిల్కి కంగ్రాట్స్ చెప్తారు. నిఖిల్ ప్రేమలో పడేసరికి ప్రకాష్ గారు నిక్కీ గురించి ఎంక్వైరీ చేయిస్తారు. అప్పటికే నిక్కీ నితీష్ని ఇష్టపడడం తెలుసుకున్న ప్రకాష్ గారు నిఖిల్ని వార్న్ చేస్తారు ఆమెని మర్చిపోమని. కానీ నిఖిల్ నిక్కీనే ప్రేమిస్తాడు. ప్రకాష్ గారు ఊర్లో లేని సమయంలో సడన్గా వీరి పెళ్లి జరగడంతో నిక్కీ మీద కోపం ఇంకా ఎక్కువైంది. వేరే వ్యక్తిని ఇష్టపడిన అమ్మాయి నీకు భార్య ఏంటని ప్రకాష్ గారి కోపం. తన మాట వినలేదని ఇంకా కోపం ఎక్కువ పెంచుకున్నాడు ప్రకాష్ నిఖిల్ మీద, నిక్కీ మీద. నిఖిల్ అవన్నీ గుర్తు తెచ్చుకొని, డాడ్, నిక్కీ వేరే అబ్బాయిని ప్రేమించింది అంతే తప్ప అతనితో ఏం తప్పుగా ప్రవర్తించలేదు డాడ్ అని నెమ్మదిగా చెప్తాడు. అవన్నీ నాకు అనవసరం, నువ్వు వేరే ఎవరి మనసులో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు అని కోప్పడతాడు. డాడ్, నిక్కీ వేరే అబ్బాయిని ప్రేమించిందనే ఆమెని అంత అసహ్యం చూపుతున్నారుగా, నీ కొడుకు ఇంకో అమ్మాయితో అంతా కానించి ఆమెని మోసం చేసి నిక్కీని పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయం నిక్కీకి కూడా తెలుసు, అయినా ఆమె నాతో ఉంది. ఆమె వేరే వ్యక్తిని ప్రేమించింది అన్నదానికే హేట్ చేశారు కదా, మరి మీ కొడుకు వేరే అమ్మాయితో సంబంధం ఉంచుకొని నిక్కీని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు చెప్పు, నిక్కీ మంచిదా నేనా అని బాధగా చూస్తాడు నిఖిల్. ఏమంటున్నారా నువ్వు, వేరే అమ్మాయితో సంబంధం ఏంట్రా అని అడుగుతాడు. అవన్నీ మీకు చెప్పే పొజిషన్లో నేను డాడ్, కానీ నేను ఒక అమ్మాయిని మోసం చేశాను, అది నిజమని చెప్పి వెళ్ళిపోతాడు ఫాస్ట్గా గదిలో నుంచి. నివ్య డైరెక్ట్గా డాక్టర్ రూమ్కి వెళ్ళి లోపలికి రావచ్చా మేడం అంది. హా మిసెస్ నితీష్ రండి, మీకోసమే వెయిటింగ్, బాబు ఎలా ఉన్నాడు అని అడిగింది. సూపర్ డాక్టర్, వాళ్ళ నాన్న అయితే వీడిని నిమిషం వదలడు. అప్పుడే వాళ్ళ నాన్న టచ్ తెలిసిందేమో, మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కిస్ చేసి వెళ్తుంటే ఎయిట్ చేస్తాడు. హహహ, అయితే వాళ్ళ డాడీని చాలా మిస్ అవుతున్నాడు బాబు ఇప్పుడే అని డాక్టర్ కూడా నవ్వింది. సరదాగా మాట్లాడిన తర్వాత బాబుని చెక్ చేసి ఆల్ are good, బాబు బాగున్నాడు, ఇలానే జాగ్రత్తగా చూసుకుంటూ హెల్తీగా రెడీ చేయండి. ఓకే డాక్టర్ అని నివ్య బయటకు వచ్చేస్తుంది. నిక్కీ రిపోర్ట్స్ తీసుకురమ్మందని నిఖిల్ హాస్పిటల్కి వస్తాడు. అప్పుడే నివ్య కూడా బాబుని డాక్టర్కి చూపించి ఇంటికి వెళ్ళడానికి బయటకు వస్తుంది. అనుకోకుండా నివ్య నిఖిల్ని చూస్తుంది. అతన్ని చూడగానే ఆమెకి సారీ చెప్పాలి అనిపించి నిఖిల్ అని పిలుస్తుంది. నిక్కీ గురించి ఆలోచనలో ఉన్న నిఖిల్ అంతగా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటే మళ్ళీ పిలుస్తుంది. హా అంటూ పక్కకి తిరిగి చూస్తాడు నిఖిల్. నివ్యని చూడగానే కోపం, బాధ అన్నీ వస్తాయి. కానీ తన తప్పు కూడా ఉందని నార్మల్గా మాట్లాడదామని ట్రై చేస్తాడు. చెప్పు నివ్య అంటాడు నిఖిల్. అప్పుడే బాబు గుక్క పెట్టి ఏడవడం స్టార్ట్ చేస్తాడు. అయ్యో నాన్న ఏడవద్దు చిన్న, ప్లీజ్ కన్నా అంటూ వాడిని బుజ్జగిస్తుంది నివ్య. అయ్యో కన్నా ప్లీజ్ రా ఏడవకు అని ఓదారుస్తుంటే నిఖిల్ ఆ పసిబిడ్డని అలానే చూస్తుంటాడు. ఎందుకో వాడిని చూడగానే ఎత్తుకోవాలి అనిపించి బాబుని చేతుల్లోకి తీసుకుంటాడు. నిఖిల్ ఎత్తుకోగానే వాడు ఏడవడం ఆపేస్తాడు. ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఆశ్చర్యపోతారు.
నిఖిల్ కోపంగా బయటకు వెళ్ళగానే నిక్కీ లోపలికి వెళుతుంది. నిఖిల్ చేసిన పనిని కూడా క్షమించి అతన్ని భర్తగా అంగీకరించింది అని తెలియగానే ప్రకాష్ చాలా ఫీల్ అవుతాడు. ఇన్ని రోజులు నిక్కీని అనకూడని మాటలు అన్నీ అని అవమానించాను, కానీ ఆ అమ్మాయి ఏ రోజు ఒక్క మాట అనలేదు. క్షమించు అని అడిగే అర్హత కూడా లేదని బాధపడుతుంటాడు. బాధగా కూర్చున్న ప్రకాష్ని మావయ్య అని పలకరిస్తుంది నిక్కీ. ఆమె ఎప్పుడు కనిపించినా నోరు వేసుకుని పడిపోయే ప్రకాష్ ఈరోజు బాధగా తలదించేస్తాడు. మావయ్య మీరు బాగానే ఉన్నారుగా, నిఖిల్ గారు ఏమైనా కోప్పడ్డారా? ఆయన్ని పట్టించుకోకండి మావయ్య, ఏదో కోపంలో అని ఉంటారు అంటుంది నివ్య నిక్కి. అమ్మ నిక్కి నన్ను క్షమించు అంటాడు ప్రకాష్. మావయ్య మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? ఇన్ని రోజులు నిన్ను తిట్టిన దానికి, సూటిపోటి మాటలతో ఇబ్బంది పెట్టినందుకు. మీరు సారీ చెప్తున్నందుకు ఆనందపడాలో, మీరు ఎందుకు తిట్టారో, మళ్ళీ ఎందుకు సారీ చెప్తున్నారని ఆలోచించాలో తెలియడం లేదు మావయ్య అంది నిక్కీ. అంటే నిఖిల్ నీకేం చెప్పలేదా నేను నీ మీద ఎందుకు కోపంగా ఉన్నానో? చెప్పాడు, ఏదో కథ అల్లి చెప్పాడు. అది రీజన్ కాదని నాకు తెలుసు. ఏంటో ఎన్నోసార్లు తెలుసుకోవాలనుకున్నా చెప్పలేదు. ఇంకా నేను కూడా వదిలేశాను. మీ క్షమాపణ నేను అంగీకరించాలి అంటే రీజన్ ఏంటో మీరైనా చెప్పండి మావయ్య అంది నిక్కీ. నిఖిల్ నీ దగ్గర విషయం దాచినప్పుడు నేను చెప్తే ఎలా నిక్కీ అంటాడు. నిఖిల్ నీ దగ్గర మ్యాటర్ దాచినప్పుడే అర్థమైంది నేను నీ మీద ఎందుకు కోపంగా ఉన్నానో నీకు చెప్పాలనుకోలేదని. ప్లీజ్ మావయ్య, 1 ఇయర్ నుండి ఎందుకో తెలియక పిచ్చెక్కుతుంది, ప్లీజ్ చెప్పండి, ఎంత పెద్ద మ్యాటర్ అయినా నేను ఫీల్ అవ్వను అంటుంది నిక్కీ. నిక్కీ అంతలా అడుగుతుంటే కాదనలేక చెప్పేస్తాడు. అంటే నేను వేరే వ్యక్తిని ప్రేమించి నిఖిల్ని పెళ్లి చేసుకున్నా అన్న కోపమా అంది. పోనీలే, నిజనిజాలు మావయ్యకి తెలియవుగా, అయింది ఏదో అయిందని నిక్కీ మామూలు అయి, సరే మావయ్య ఈ విషయం ఇక్కడితో మర్చిపోండి, నిఖిల్ ఏం చెప్పాడో నాకైతే తెలియదు, కానీ మీరు మారారు చాలది, ఇక ఇక్కడితో ఈ విషయం వదిలేద్దామంది. కానీ ఒకటి మాత్రం చెప్తాను, అతన్ని ప్రేమించాను కానీ అతనికి దగ్గర అవడం లాంటివి అయితే చేయలేదు. అమ్మా నిక్కీ, నువ్వు నాకు అవన్నీ వివరించాల్సిన అవసరం లేదు అన్నాడు ప్రకాష్. సరే మావయ్య, ఇంకా రూమ్లో నుండి బయటకు రండి, మీరు బాధపడుతుంటే ఏం బాలేదు అంది. ఒక 10 నిమిషాల్లో మామూలు అవుతాను, నువ్వెళ్ళమ్మా అన్నాడు ప్రకాష్. త్వరగా వచ్చేయండి మావయ్య అని చెప్పి నిక్కీ బయటకు వస్తుంది. నిఖిల్ ఆ పసిబిడ్డని అలానే చూస్తుంటాడు. ఎందుకో వాడిని చూడగానే ఎత్తుకోవాలి అనిపించింది. బాబుని చేతుల్లోకి తీసుకుంటాడు. నిఖిల్ ఎత్తుకోగానే వాడు ఏడవడం ఆపేస్తాడు. ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఆశ్చర్యపోతారు. ఎంతైనా కన్న తండ్రి కదా, అందుకే అతన్ని చేరుకోగానే ఏడుపు ఆపేశాడు అనుకుంది నివ్య. అతను ఎత్తుకోగానే ఏడుపు ఆపేసరికి ఆశ్చర్యపోతాడు నిఖిల్ కూడా. వాడిని గుండెలకు హత్తుకొని నుదుటి మీద ముద్దు పెడతాడు. నివ్య నవ్వుతూ వాళ్ళిద్దరినీ చూస్తుంది. ఇద్దరూ సైడ్ చైర్స్లో కూర్చుంటారు. ఒక 10 నిమిషాలు బాబుని చూసి మురిసిపోతూ ముద్దులు ఆడుతూ ఉంటాడు నిఖిల్.
అతన్ని పిలవాలి అనిపించక ఇద్దరినీ అలానే చూస్తుంది నివ్య. ఒక 10 మినిట్స్కి నిఖిల్ ఆమె వైపుకు తిరిగి, నివ్యాకి ఇంకా పెళ్లి కాలేదు కదా, ఎవరే ఉంటారు ఈ బాబు అని ఆలోచిస్తూ ఈ బాబు ఎవరని నివ్యాని అడుగుతాడు నిఖిల్. నా బాబే అంటూ నిఖిల్కి ఎక్కడ డౌట్ వస్తుందో అని తెలిసిన వాళ్ళ బాబు పట్టుకోమని చెప్పారు అంటుంది. అవునా, వీడిని చూస్తుంటే నాకు చాలా దగ్గర వ్యక్తిలా అనిపిస్తున్నాడు, నాకు వీడిని వదలాలని లేదు నవ్య అంటూ ముద్దు పెట్టుకుంటాడు. బాబు ఎవరో తెలిస్తే నువ్వు వదలవు అని నీకు చెప్పడం లేదనుకుంది నివ్య. నువ్వెందుకు వచ్చావు హాస్పిటల్కి నివ్య అని అడిగాడు. ఏం లేదు, చిన్న పని ఉంటే వచ్చాను, నిన్ను చూసి సారీ చెప్దామని ఆగాను అంది. It's okay, ఎప్పటికైనా నువ్వు మారావు, నన్ను అర్థం చేసుకున్నావు చాలు అంటాడు నవ్వుతాడు నిఖిల్. మరి నువ్వెందుకు వచ్చావు నిఖిల్ అని అడిగింది. రిపోర్ట్స్ కోసం అంటూ నివ్యాకి చూపిస్తాడు. నివ్య వాటిని తీసుకుని ఏంటివి అంది. నివ్య, నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అడుగుతాడు. ఏంటది అంది. ఎన్ని హాస్పిటల్స్లో చెక్ చేయించినా నా భార్య పిల్లల్ని కనలేదు అనే చెప్తున్నారు. అయినా మేము మా హోప్స్ వదలకుండా అన్ని హాస్పిటల్స్కి వెళ్ళి టెస్టులు చేయించుకుంటూనే ఉన్నాము. ఇదే లాస్ట్ హాస్పిటల్, ఇక్కడ కూడా నెగిటివ్ అని వస్తే నేను నా నిక్కి తట్టుకోలేము అని బాధపడతాడు. నివ్య ఆ పేపర్స్ తీసి చూస్తుంది. ఆ రిపోర్ట్స్ కూడా నిక్కీకి పిల్లలు పుట్టరు అనే చెప్తున్నాయి. ఆ విషయం నిఖిల్కి ఎలా చెప్పాలో తెలియక బాధగా చూస్తుంది. రిపోర్ట్స్ చూడగానే నివ్య మొహం మాడిపోవడం గమనించిన నిఖిల్ నెమ్మదిగా నివ్య అని పిలుస్తాడు. అంది ఏదో ఆలోచిస్తూ. రిపోర్ట్స్లో ఏం ఉంది అని అడుగుతాడు. రిపోర్ట్స్లో చూసింది నిఖిల్కి చెప్పాలంటే కొంచెం బాధపడుతుంది. తన నోటితో చెప్పలేక రిపోర్ట్స్ని అతని చేతికి ఇస్తుంది. నిఖిల్ బాబుని నివ్యాకి ఇచ్చేసి ఓపెన్ చేసి చూస్తాడు. అందులో కూడా అందరూ చెప్పినట్టుగా ఉండడంతో ఏడవడం మొదలు పెడతాడు. నిఖిల్ ఏడుస్తుంటే నివ్య చాలా ఫీల్ అవుతుంది. నీ పెయిన్ నాకు తెలుస్తుంది నిఖిల్, పిల్లలు పుట్టరు అని తెలిస్తే ఏ పేరెంట్స్ అయినా ఇలానే ఫీల్ అవుతారు. నిన్ను ఎలా ఓదార్చాలో తెలియడం లేదనుకుంది. నిఖిల్ ఏడుస్తూ నివ్య వైపుకు చూస్తూ, నేనేం పాపం చేశాను నివ్య, నాకు నా భార్యకే ఎందుకు ఇలా జరుగుతుంది? బహుశా నేను నీకు చేసిన అన్యాయం వలన ఇలా జరిగి ఉంటుంది. నిన్ను మోసం చేసిన పాపం నన్ను ఇంకా బాధిస్తుందని ఏడుస్తాడు నిఖిల్. నిఖిల్, లేదు, నీ తప్పేం లేదు, సిచ్యువేషన్స్ అలా వచ్చాయి. అయినా నువ్వు నీ తప్పును తెలుసుకుని వచ్చేలోపు నేను లేను, అంతా నీ తప్పే అనుకోకు అంటూ నిఖిల్కి నచ్చ చెప్తుంది. నిక్కీ గురించే నా బాధ మొత్తం, తనకి పిల్లలు పుట్టరని తెలిస్తే నన్ను ఖచ్చితంగా వదిలేస్తుందని ఏడుస్తుంటాడు నిఖిల్. ఆ క్షణం ఎందుకో నివ్య మనసు కలవరపడుతుంది. ఎన్నో కోట్ల ఆస్తులకి వారసుడు నిఖిల్. పాపం పిల్లలు పుట్టరని వాళ్ళింట్లో తెలిస్తే ఖచ్చితంగా వేరే పెళ్లి చేస్తారు.
చూస్తుంటే నిఖిల్కి తన వైఫ్ అంటే ప్రాణం అనుకుంటా. అయినా అతని వారసుడిని ఉంచుకొని కూడా అతను ఇలా బాధపడడం ఏమీ బాలేదు. ఇప్పుడే నిఖిల్ బిడ్డని నిఖిల్కి ఇచ్చేస్తాను. వీడు నిఖిల్కే చెందుతాడు. ఎస్ నిఖిల్, నీకు బిడ్డ ఉన్నా కూడా నువ్వు ఫీల్ అవ్వడం నాకు ఇష్టం లేదనుకుంటూ నిఖిల్ని పిలిచి అతని చేతిలో బాబుని పెడుతుంది నివ్య. ఏంటి నివ్య, బాబుని నాకిచ్చావ్ అని అడుగుతాడు నిఖిల్. వీడు నీ వారసుడు కాబట్టి అంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. నివ్య చేతుల్లో నుండి అతని చేతుల్లోకి వెళ్ళిన మరుక్షణం వాడు ఏడుపు మొదలు పెడతాడు. తన తల్లి అతన్ని వదిలేస్తుందని తెలిసిందేమో గుక్క పెట్టి ఏడవడం మొదలు పెడతాడు. వాడి ఏడుపు వినిపిస్తే మళ్ళీ ఎక్కడ వెనక్కి తిరిగి వెళ్తుందో అని చెవులు మూసుకుని ఫాస్ట్గా బయటకు వచ్చేస్తుంది నివ్య. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues. ఇంకా నో కామెంట్స్, ఎందుకు నేనేం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అనిపించడం లేదు ఈరోజు రాసిన పార్ట్కి. ఎందుకంటే మీరే ఆలోచించండి నేను రాసింది ఎంతవరకు కరెక్ట్ అని. And it just a story, so మీరు ఎక్కువ ఫీల్ అయిపోకండి ఎందుకు అలా చేశారు అది ఇదని. ఎందుకంటే జస్ట్ స్టోరీ కదా, స్టోరీలో కొన్నిసార్లు అలా రాయాల్సి వస్తుంది. సో సిచ్యువేషన్ డిమాండ్ చేసింది కాబట్టి నేను అలా రాశాను. అండ్ ఎండ్లోకి వచ్చేస్తుంది కదా, ఇంకొక 3 పార్ట్స్లో అయితే ఎండ్ అయిపోతుంది. బట్ నితీష్ రియాక్షన్ ఏమవుతుందో ఈ విషయం తెలుసుకున్న తర్వాత అవన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూసేద్దాం. And bye bye all of you. And ఈ ఎపిసోడ్ ఆఫ్టర్నూన్ వస్తుందో మార్నింగ్ వస్తుందో తెలియదు. సో అందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్, అందుకే రెండు చెప్పేసాను. నేనైతే ఆఫ్టర్నూనే దీన్ని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ ఇంకేమన్నా ఉన్నాయా? ఏం లేదు, ఇది ఎండ్ అయిపోయాక నీతోనే అన్నీ, లేకపోతే ఇది ఎండ్ అవ్వకముందే నీతోనే అన్నీ స్టార్ట్ చేసేస్తాను. Please do like and subscribe my channel. Like మాత్రం కంపల్సరీ చేయండి. 600 to 1K views వస్తున్నాయి, బట్ లైక్స్ అయితే లేవు. Please do like, share and subscribe my YouTube channel. మీకోసం మరిన్ని కొత్త కొత్త కథలతో అలరించడానికి మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, love you all of you, take care.